Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy retired Air Force. Friends, RPF application status కు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. So RPF SI, right, RPF SI కి సంబంధించి అప్లికేషన్ యాక్సెప్టెడా రిజెక్టెడా అనే ఒక న్యూస్ అనేది మనకు అప్డేట్ రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన అఫీషియల్ ఏదైతే నోటీస్ ఉంటుందో నోటీస్ ని మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు టెలిగ్రామ్ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు నోటీస్ కూడా, అఫీషియల్ నోటీస్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. రైట్, ఈ వీడియోలో మనము RPF అప్లికేషన్ Status, right, మీ అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా లేదా రిజెక్ట్ అయిందా అనేది విషయం గురించి తెలియజేసుకుందాం. More over RPF exam dates గురించి కూడా కాస్త ఏమైనా మనకు అతి త్వరలోనే జరిగే ఛాన్సెస్ ఉందా లేదంటే కొంచెం టైం పడుతుందా, ఈ విషయం గురించి మనం చెక్ చేసుకుందామండి. రైట్, సో బిఫోర్ that వచ్చేసి RPF కు సంబంధించి, ALP కి సంబంధించి, రైట్, టెక్నీషియన్ కు సంబంధించి ఏదైతే the most important general science part ఉంటుందో ఈ జనరల్ సైన్స్ పార్ట్ కు సంబంధించి రైల్వేస్ లో జరిగిన all kind of previous questions consider చేస్తూ కొన్ని NCERT questions కూడా కన్సిడర్ చేస్తూ ప్రిపేర్ చేసామండి. దాదాపుగా ఒక 3500 క్వశ్చన్స్ అనేది మేము మీకు ప్రిపేర్ చేసాము. ఆల్మోస్ట్ ఒక 100 అవర్స్ కంటే ఎక్కువ కాంటెంటే ఉంటుంది అనమాట. ఈ యొక్క 3500 క్వశ్చన్స్ మీరు ప్రాపర్ గా ప్రిపేర్ అయితే ఇక్కడ నుంచి క్వశ్చన్స్ మిస్ కావండి. అన్ని కైండ్ ఆఫ్ టాపిక్స్ నుంచి కవర్ చేసి ఈ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది అనమాట. రైట్, జస్ట్ 299 లోనే ఈ కోర్సు మీకు సైనిక యాప్ లో అవైలబుల్ ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. Video explanation అండి ఇది. Complete general knowledge, general science కు సంబంధించి క్వశ్చన్స్ మీకు 10,000 క్వశ్చన్స్ అంటే పర్ఫెక్ట్ ఎక్స్ప్లెనేషన్స్ తో పాటు 10,000 క్వశ్చన్స్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో 599 రూపీస్ లోనే మీకు RPF కు, గ్రూప్ డికి, NTPC technician ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే కోర్స్ అండి. మిస్ అవ్వద్దండి. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని జస్ట్ 599 రూపీస్ లోనే ఈ యొక్క వీడియో ఎక్స్ప్లెనేషన్ కలిగిన ఈ 10,000 క్వశ్చన్స్ కి సంబంధించి కోర్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మెయిన్ గా మనం చూసామంటే మీకు క్లారిటీగా ఇక్కడ క్లియర్ గా కనిపించదు. రైట్, ఒకసారి నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తానమ్మా. రైట్, ఇక్కడ ఇంపార్టెంట్ నోటీస్ ఏంటంటే మనకు RPF SI కి సంబంధించి RPF SI 2024 ఏదైతే మనకు నోటిఫికేషన్ వచ్చిందో దీన్ని నోటిఫికేషన్ నెంబర్ 1 అంటాం అనమాట. ఇది SI కి సంబంధించి ప్రొవిజనల్లీ యాక్సెప్టెడా, కండిషనల్లీ యాక్సెప్టెడా లేదంటే రిజెక్టెడా అనే ఒక స్టేటస్ చెక్ చేసుకునే దానికి మనకు ఆల్రెడీ మన వెబ్సైట్ నుంచి మనం స్టేటస్ చెక్ చేసుకో, లేదా మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్స్ కూడా ఈ యొక్క మెసేజ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఆ విషయం కూడా గమనించాలి. లేదా మెయిల్ కు కూడా మెసేజ్ రావడం జరుగుతుంది, ఆ విధంగా కూడా మీరు గమనించవచ్చు అనమాట. రైట్, సో ఏం లేదండి, ఇక్కడ ఈ పర్టికులర్ RPF SI కి సంబంధించి నోటిఫికేషన్ ప్రకారము స్క్రూటినీ చేయడం జరిగిందండి. అప్లికేషన్ స్క్రూటినీ చేసి అవి ప్రొవిజనల్లీ యాక్సెప్టెడా లేదంటే కంప్లీట్ యాక్సెప్టెడా రిజెక్టెడా అనే విషయము మేము మీకు అప్డేట్ చేస్తూ ఉన్నాము. మీరు జస్ట్ మీరు చేయవలసిన పని ఏంటంటే చెక్ చేసుకునే దానికి అఫీషియల్ వెబ్సైట్ www.rrbapply.gov.in నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా మనకు ఎస్ఎంఎస్ క్యాండిడేట్స్ నుంచి SMS mobile register mobile number ఉంటుంది, రైట్? సో ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ ఇవ్వడం జరుగుతుంది, లేదా రిజిస్టర్డ్ మెయిల్ ఐడికి మెయిల్ కూడా పంపించడం జరుగుతుంది, అంటే మీ అప్లికేషన్ యాక్సెప్టెడా రిజెక్టెడా అనేసి, రైట్? సో ఇలాంటి ఒక నోటీస్ అనేది మనకు రావడం జరిగింది అనమాట ఆర్పిఎఫ్ ఎస్ఐకి సంబంధించి. బట్ కానిస్టేబుల్ కి సంబంధించి కూడా తొందరలోనే ఆ యొక్క అప్డేట్ కూడా మనకు నోటీస్ ద్వారా అందడం జరుగుతుంది అనమాట, right? While every care has been taken preparing మీ యొక్క అప్లికేషన్స్ స్క్రూటినీ చేస్తూ ఉన్నప్పుడు ప్రతి అంశము కన్సిడర్ చేసుకొని మీకు అప్లికేషన్ యాక్సెప్టెడ్ రిజెక్టెడ్ అనేది చేయడం జరిగింది. మా సైడ్ నుంచి అయితే పెద్దగా పొరపాట్లు ఏమి ఉండవు. ఖచ్చితంగా అలాంటి ఏమైనా పొరపాట్లు ఉన్నా కూడా మళ్ళీ వాయిస్ వర్స యాక్సెప్ట్ అయింది రిజెక్ట్ చేయొచ్చు, రిజెక్ట్ అయింది యాక్సెప్ట్ కూడా చేస్తాము అనేసి కింద మిగిలిన ఇష్యూ అంతా చేయడం జరిగింది. మనకి ఇదంతా అవసరం లేదండి. మీరు మీ మొబైల్ చెక్ చేసుకోండి, ఎవరైతే ఆర్పిఎఫ్ అప్లై చేశారో మెయిల్స్ చెక్ చేసుకోండి. మీ మొబైల్ కు మెయిల్ కే వస్తుంది RPF అప్లికేషన్ Status అన్నమాట, రైట్? సో ఈ విషయం గుర్తుంచుకోవాలి. సో ఎలా వస్తుంది సార్ అంటే చూడాల్సిన విషయం ఏంటంటే మీరు ఆర్పిఎఫ్ మీ మొబైల్ ప్రకారం చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి, రైట్? సో ఈ విధంగా మనకు your application status for so and so notification number has been provisionally accepted from RRB just now, అంటే జస్ట్ 1 అవర్ కూడా కాలేదండి ఇది. మీకు అప్లికేషన్ స్టేటస్ మీ mobile number, register mobile number కూడా చెక్ చేసుకోవచ్చు, మెయిల్స్ చెక్ చేసుకోండి, రైట్? మీ యొక్క అఫీషియల్ ఏదైతే వెబ్సైట్ లాగిన్ ఉందో ఆర్ఆర్బి అక్కడ నుంచి వెబ్సైట్ లాగిన్ అయ్యి మీ లాగిన్ ఐడి క్రెడెన్షియల్స్ యూజ్ చేసుకుని అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు యాక్సెప్టెడా రిజెక్టెడా అనేసి మీ అప్లికేషన్. సో ఇంకా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ ఉంటే ఆర్పిఎఫ్ మనకి ఎగ్జామినేషన్ ఛాన్స్ ఉండే అవకాశం ఎప్పుడు ఉంది అని మనం డిస్కస్ చేసుకుంటే చాలా చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఏఎల్పికి సంబంధించి, దాని తర్వాత వచ్చేసి టెక్నీషియన్ కు సంబంధించి, టెక్నీషియన్ సంబంధించి ఇంకా నడుస్తూనే ఉందండి. అప్లికేషన్స్ లో మాడిఫికేషన్స్ జరుగుతూనే ఉన్నాయి, నా అంచనా ప్రకారం it may take time, కొంచెం లేట్ అవ్వచ్చు టెక్నీషియన్స్ కి సంబంధించి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రీసెంట్ గా పోస్ట్ పెంచడం జరిగిందని చెప్తున్నారు. వాటి కోసం మళ్ళీ అప్లికేషన్స్ యాక్టివ్ చేయాలి, రకరకాల ఇష్యూస్ ఉంటాయి, రైట్? సో ఏఎల్పికి సంబంధించి రీసెంట్ గా ఇంకా చాలా మంది అప్లై మళ్ళీ రీఅప్లై చేసుకున్నారు, ఎందుకంటే అక్కడ కూడా పోస్టులు పెరిగాయి కాబట్టి వాటి అప్లికేషన్ స్టేటస్లు కూడా అప్లోడ్ చేయాలి, టైం పడుతుంది వాటికి సంబంధించి. బట్ బిఫోర్ that అన్నిటికంటే ముందు ఆర్పిఎఫ్ కు సంబంధించి అప్లికేషన్ స్టేటస్ యాక్టివేట్ అయిందండి. సో ఈ పద్ధతి ప్రకారం మనం చూసుకుంటే ఆర్పిఎఫ్ కు సంబంధించి ఒకవేళ for suppose at the earliest ఒకవేళ ఆర్పిఎఫ్ఏ కండక్ట్ చేయాలని నిర్ణయించుకుంటే, చూడండి, ఎక్కువ టైం ఉండదు, నవంబర్ లేదా డిసెంబర్ మీకు RPF ఎగ్జామ్స్ కండక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది, రైట్? సో RPF అర్లీగా కండక్ట్ చేయాలి అనుకుంటే, ఎందుకంటే in all respect application status వరకు ఇది రెడీ అయిపోయింది అనమాట. ఎక్కువ అవసరం లేదు, అవి ఎలాగో జరుగుతుంటాయి, వాటి కోసం దీన్ని లేట్ చేయడం ఎందుకు అని కండక్ట్ చేస్తే మాత్రం నవంబర్ డిసెంబర్ లో మీకు యొక్క RPF exam యొక్క వార్త వినిపించడానికి అవకాశం ఉంటుంది, రైట్? లేదు as per the sequence ALP first లేదా టెక్నీషియన్ దాని తర్వాత RPF అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఫిబ్రవరి 2025 వరకు అయితే RPF exams ఈ టైం వరకు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, not a joke. దాని తర్వాత మళ్ళీ RPF exams conduct చేయాలి అంటే మాత్రం ఆ టైం పడుతుంది. లేదు RPF లో అన్ని all respect RPF applications okay అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్ లో మనకు ఎగ్జామ్స్ షెడ్యూల్ వచ్చేదానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఏదైతే కండక్టింగ్ ఏజెన్సీస్ ఉన్నాయో, అథారిటీస్ ఉన్నాయో, మేబీ అవన్నీ ఫైనలైజ్ అయిపోయి ఉండొచ్చు. మనకి ఈ డేట్స్ వరకు మనం ఎక్స్పెక్టెడ్ గా ఎక్స్పెక్ట్ చేసి మన ప్రిపరేషన్ అనేది మనం సాగించుకుందామండి, right? So the most important RPF అంటే రైల్వే ఎగ్జామ్స్ అనగానే మనకు జీకేజిఎస్ మోస్ట్ ఇంపార్టెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అలాంటి జీకేజిఎస్ లో కూడా ఏంటంటే నేను గమనించింది ప్రీవియస్ గా వచ్చే క్వశ్చన్స్ నుంచి రిలేటెడ్ గా కావచ్చు, సేమ్ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ కావచ్చు, క్వశ్చన్ మార్చి ఇవ్వడం కావచ్చు, బట్ ఆన్సర్స్ అలాగే ఉంటాయి. అలాంటివి చాలా చాలా గమనించానండి రైల్వే ఎగ్జామ్స్ లో. సో అందుకే మేము మీకు ఇలాంటి ఒక 10,000 క్వశ్చన్స్ కాన్సెప్ట్ చేసి మీకు ఒక కోర్సు రెడీ చేస్తున్నాం. All kind of previous question papers అన్ని ఎగ్జామ్స్ లో, అంటే NTPC లో ఇచ్చినటి రైల్వేస్ లో ఇస్తాడు, రైల్వే అంటే RPF లో ఇస్తాడు, RPF లో ఇచ్చిన టెక్నీషియన్ లో ఇస్తాడు. It's all about general knowledge అండి. ఖచ్చితంగా మీకు క్వశ్చన్స్ రిపీట్ అయితానే ఉంటాయి అన్నమాట ఇందులో. అందుకే మేము ఈ యొక్క కోర్స్ అనేది రెడీ చేసి స్పెషల్ గా ఇస్తున్నాం. RPF course తీసుకున్న వాళ్ళకి ఈ కోర్సు కంప్లీట్ గా ఫ్రీ అండి. RPF course తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకు ఈ కోర్సు కంప్లీట్ గా ఫ్రీ. లేదు ఈ కోర్సు తీసుకోవాలనుకున్న వాళ్ళకి జస్ట్ 599 రూపీస్ లోనే ఈ 10,000 క్వశ్చన్స్ కాన్సెప్ట్ మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి దయచేసి. సైనిక యాప్ లో మీకు ఇలాంటి మంచి మంచి కాంటెంట్ ఉన్న కోర్సెస్ అనేది మీకు చేతికి అందుతూ ఉంటాయి అన్నమాట, రైట్? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కానిస్టేబుల్ కి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ కూడా త్వరలోనే మనకు వస్తుందండి. దానికోసం జస్ట్ 1 or 2 days 3-4 days wait చేయవలసి వస్తుంది. Okay friends, thank you very much. Wish you all the best. Jai Hind.